మన జీవితంలో కూడా దేవుడు తన ఉన్నతమైన పిలుపునకు తీసుకొని వెళ్ళక ముందు, నిజంగా దేవుడు నిన్ను ఏర్పరచుకున్నప్పుడు, నిజంగా దేవుడు నిన్ను పిలుచుకున్నప్పుడు, నిజంగా నీ హృదయంలో భారం పెట్టినప్పుడు, నిజంగా నువ్వు విశ్వాస యాత్రలో అడుగులేస్తూ ఆరంభించినప్పుడు నీ జీవితంలో ఈ ఐదు పరీక్షలు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో నువ్వు ఎదుర్కొంటావు. ఆ ఎదుర్కొన్నప్పుడు అది అవరోధాలు అని అనుకుంటే పొరపాటు. వాస్తవంగా వచ్చాయంటే నీ పిలుపుకు తగ్గట్లు దేవుడు పరీక్షిస్తున్నాడు. ఇది symptoms of calling of God and it is a confirmation of the calling. ప్రభు పిలిచాడు కాబట్టి ఇది అనుమతిస్తున్నాడని సత్యం తెలుసుకుంటే బైబిల్ రాస్తుంది, సత్యము మనల్ని ఏం చేస్తుంది? స్వతంత్రులుగా చేస్తుంది. అందుకొరకే నువ్వు జీవితంలో ప్రభు కొరకు ఏదైనా చేయాలని ఆశపడుతున్నప్పుడు ఎవరైనా తృణీకరించారా? ఎవరైనా ఎదురాడి మాట్లాడి నువ్వు నిన్నలో మొన్నొచ్చా, నువ్వేంద్రా చేసేది, నీకేంది ఆఫ్టర్ ఆల్ మా అనుభవం అంతా లేదు, నీ వయసు, ఇంకా ఇంకా తర్వాత ఈ డైలాగులు అన్నీ రొటీన్ డైలాగ్సే. అవి వచ్చాయంటే హ్యాపీ అవ్వాలి, ఎందుకంటే కరెక్ట్ ట్రాక్లో ఉన్నామని. దాన్ని ఎదుర్కొంటేనే దేవుని యొక్క ఉన్నతమైన పిలుపు మనం ఏమవుతాం? చేరువలోకి అవుతాం.
అవరోధాలెన్నో నా చుట్టూ అలుముకున్నా, అవరోధాల్లోనే అవకాశాలను దాచెగా. అవరోధాలెన్నో నా చుట్టూ అలుముకున్నా, అవరోధాల్లోనే అవకాశాలను దాచెగా. యెహోవా సెలవిచ్చిన ఒక్క మాట అయినను చరిత్రలో ఎన్నటికీ తప్పి ఉండలేదుగా. యెహోవా సెలవిచ్చిన ఒక్క మాట అయినను చరిత్రలో ఎన్నటికీ తప్పి ఉండలేదుగా. ఊరుకో నా ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభురమ్మున నిశ్చింతగా. ఊరుకో నా ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభురమ్మున నిశ్చింతగా.